భద్రావతి వాళ్ళ ఫ్యామిలీ వల్లి వాళ్ళ నాన్నని కొట్టేసి కట్టేసి రామరాజు ఇంటికి తీసుకొని వస్తూ ఉంటారు. ఏ రామరాజు ఏ రామరాజు అని చెప్పేసి అయితే గట్టిగా పిలుస్తూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రామరాజు ఫ్యామిలీ మొత్తం బయటకు వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ఆనందరావుని చూసి అక్కడ ఉన్న రామరాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటిది ఇలా చేశారు ఎందుకు అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ ఉన్న భద్రావతి ఫ్యామిలీని అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న భద్రావతి అయితే ఇంటికి దొంగతనంకి వచ్చాడు, అందుకే ఇలా చేశాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రామరాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అదేంటి ఊర్లోనే మంచి పేరు ప్రతిష్టలు ఉన్న అతన్ని మీరు ఇలా దొంగగా ఎలా చేయగలరు, అయినా ఇలా ఎందుకు కొట్టారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న భద్రావతి అయితే దొంగతనానికి ఇంటికి వస్తే టీ కాఫీలు ఇచ్చి మర్యాద చెయ్యమంటారా ఏంటా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న రామరాజు అయితే అదేంటి దొంగగా రావటం ఏంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం రాత్ర దొంగగా వచ్చింది వల్లి వాళ్ళ నాన్న అన్నమాట అని చెప్పేసి అయితే అనుకుంటూ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆనందరావుని చూసి రామరాజు ఫ్యామిలీ మొత్తం అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. అదేంటి అలా మాట్లాడుతున్నారు, ఈయన ఎటువంటి వాడో మీకు తెలియదో, చాలా గొప్పవాడు, అలాంటి వాడిని మీరు దొంగ అని ముద్ర ఎందుకు వేస్తున్నారు అని చెప్పేసి అయితే గట్టిగా నిలదీస్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వల్లి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అయ్యో నాన్న ఎంత పెద్ద పని చేశావని చెప్పేసి అయితే చాలా టెన్షన్ తీసుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ వాళ్ళ నాన్న మాత్రం అవునవును వీడు దొంగో దొరో, ఇగో పోలీసు కంప్లైంట్ ఇస్తే ఆ పోలీసులే తేలుస్తారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ఆనందరావు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వల్లి అయితే ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పేసి అయితే చాలా భయపడిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న భద్రావతి అయితే అవును ఈ ఇంట్లో ఉన్న వాళ్ళే పంపించారో లేదంటే అతనే వచ్చాడో మొత్తం తెలియాలి కదా, ఆ పోలీసులకే ఇది వదిలేద్దామని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ వాళ్ళ నాన్న అయితే అవునవును వీడు దొంగో దొర లేదంటే ఎవరైనా మన ఇంటికి పంపించారో అని చెప్పేసి అయితే అంటూ రామరాజు వైపు అలా చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న భద్రావతి అయితే ప్రేమ వాళ్ళ నాన్నకి ఇక పోలీసులకు ఫోన్ చేయరా, వాళ్ళే వచ్చి తేలుస్తారు ఇదంతా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ఆనందరావు, రామరాజు అలాగే వల్లి వాళ్ళు అయితే ఒక్కసారిగా భయపడిపోతూ ఉంటారు. If you like this video please like, share and subscribe.